Hi friends, welcome to Telugu Update World. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్యాంక్ గురించి, RBI eRupee గురించి. మనం ఇంతకుముందు చాలా రకాల కరెన్సీ నోట్స్ చూసాం, కానీ ఇప్పుడు మీరు చూడబోయేది డిజిటల్ రూపీ. ఎప్పుడూ క్యాష్, చెక్కుల గురించే మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థలో ఓ కొత్త కరెన్సీ పుట్టుకొచ్చింది. అదే డిజిటల్ రూపీ. దీన్నే CBDC అంటారు, అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలుపెట్టింది. అసలు ఏంటి ఈ డిజిటల్ కరెన్సీ అంటే? రూపీ. దీనివల్ల మనకు, వ్యాపారులకు, బ్యాంకులకు కలిగే లాభాలు ఏంటి తెలుసుకుందాం. డిజిటల్ రూపీ అంటే ఏంటంటే, ఇది మన పాత రూపాయికి డిజిటల్ రూపం మాత్రమే. ఇది కూడా అచ్చు మన కరెన్సీ నోటు లాంటిది. దీనిపై కూడా RBI guarantee ఉంటుంది. దీని విలువ ముద్రించే కరెన్సీకి సమానం. ఇది RBI జారీ చేస్తుంది. ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తుంది. ఇది కొన్ని ప్రత్యేక యాప్లు, డిజిటల్ వాలెట్ల ద్వారా మాత్రమే లావాదేవీలకు అందుబాటులో ఉంటుంది. భౌతికంగా తాకడానికి ఉండదు, కానీ నగదుతో సమానం. అర్థమవుతుంది కదా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి ఈ డిజిటల్ రూపీ దీని అవసరం ఏంటి అంటారా? నగదు ముద్రణ, రవాణా, పంపిణీకి అయ్యే ఖర్చు తగ్గించడం, లావాదేవీల్లో పారదర్శకత పెంచడం దీని ముఖ్య లక్షణాలు. మరి ఈ డిజిటల్ రూపీ ఇప్పటికే మనం వాడుతున్న UPI, Paytm లేదా బిట్కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీల కంటే ఎలా భిన్నంగా ఉంటుందో చూద్దాం. ఇది CBDC, UPI, digital rupee జారీ చేసేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI, వివిధ బ్యాంకులు. లక్షణం: ఇది లీగల్ టెండర్, అచ్చు నోటు లాంటిది. ఇది బ్యాంక్ అకౌంట్ నుంచి జరిగే చెల్లింపు సాధనం. మధ్యవర్తులు, బ్యాంకులు వాలెట్లుగా పనిచేస్తాయి. కానీ రూపీని RBI జారీ చేస్తుంది. చెల్లింపులకు బ్యాంకు ఖాతా తప్పనిసరి. అలాగే క్రిప్టో కరెన్సీ, బిట్కాయిన్ లాగా దీని విలువ తరచూ మారదు. క్రిప్టోకు చట్టపరమైన గుర్తింపు లేదు. కానీ డిజిటల్ రూపీకి RBI చట్టపరమైన హామీ ఉంది. కాబట్టి ఇది క్రిప్టో కాదు, మన రూపాయికి డిజిటల్ వర్షన్. డిజిటల్ రూపీని వాడటం చాలా సులువు. బ్యాంక్ వాలెట్: దీనికోసం ప్రత్యేక బ్యాంక్ అకౌంట్ అవసరం లేదు. మీ బ్యాంక్ అందించే డిజిటల్ వాలెట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. లోడ్ చేయడం: మీ బ్యాంక్ ఖాతా నుంచి ఆ వాలెట్లోకి డిజిటల్ రూపీని లోడ్ చేసుకోవచ్చు.
లావాదేవీలు మొబైల్ ద్వారా QR కోడ్లు స్కాన్ చేయడం లేదా ఇతరుల వాలెట్లు పంపడం ద్వారా చెల్లింపులు చేయవచ్చు. భద్రత గురించి, దీని భద్రత చాలా ఎక్కువ. ఈ వ్యవస్థను కేంద్ర బ్యాంక్ పర్యవేక్షిస్తుంది. దీనిపై వడ్డీ లభించదు, ఎందుకంటే ఇది ఫిజికల్ కరెన్సీ లాంటిది కాబట్టి. దీన్ని కేవలం లావాదేవీలకు మాత్రమే ఉపయోగించాలి. ప్రస్తుతం ఈ డిజిటల్ రూపీని పెద్ద మొత్తంలో వాడేందుకు వీలు లేదు. చిన్న మొత్తంలో వ్యక్తిగత లావాదేవీలకు మాత్రమే అందుబాటులో ఉంది. అయితే రాబోయే రోజుల్లో ఇది మన దేశంలో చెల్లింపుల విధానాన్ని మరింత సులభతరం, పారదర్శకం చేస్తుందని RBI అంచనా వేస్తుంది. డిజిటల్ రూపీ గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.